హాయ్ ఫ్రెండ్స్, ఎంతగానో ఎదురు చూస్తున్న భారీ బడ్జెట్ మూవీ హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అవ్వడం జరిగింది ఎట్టకేలకు జూలై ఇరవై నాలుగున. అయితే ఈ మూవీ ప్రీమియర్ షోలు ఇరవై మూడో తారీఖు నైట్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే కొన్ని ఏరియాల్లో పర్మిషన్ రాకపోవడం వల్ల ఆ బుకింగ్స్ ఐదు గంటల ముందు ఓపెన్ అవ్వడం జరిగింది. అయితే ఈ మూవీ ఏరియాల వైజ్గా ప్రీమియర్ షోలు ఎంత కలెక్ట్ చేసింది, ఎక్కడ రికార్డ్స్ బ్రేక్ చేసింది అనేది ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోకి గాను బెనిఫిట్ షోలకు గాను పర్మిషన్ ఇవ్వడం జరిగింది. టికెట్ రేట్ పెంచుకోవడం కూడా రెండు రెండు తెలుగు రాష్ట్రాలు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నైజాం ఏరియాలో మాత్రం అక్కడికి వచ్చేసరికి ఎగ్జిబ్యూటర్స్కి డిస్ట్రిబ్యూటర్స్కి మధ్య గ్యాప్ రావడం వల్ల బుకింగ్స్ అనేది ఐదు గంటల ముందు మాత్రం ఓపెన్ అవ్వడం జరిగింది. దీనివల్ల అక్కడ కొంచెం కలెక్షన్ దెబ్బేసి అని చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్గా ఏ ఏరియాలో ఎంత ఈ మూవీ కలెక్ట్ చేసింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అయితే నైజాంలో వచ్చేసరికి ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల గ్రాస్ రాబట్టింది. ఆల్ టైమ్ రికార్డు కూడా అక్కడ క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. నైజాంలో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అది కూడా ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్ ముందు మాత్రమే అక్కడ బుకింగ్స్ ఓపెన్ అయినా అక్కడ ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది చెప్పుకోవచ్చు. అయితే ఏపీలో వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లాలో ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల గ్రాస్ రాబట్టింది. అక్కడ కూడా ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో. వెస్ట్ గోదావరిలో అయితే ఒకటి పాయింట్ నలభై రెండు కోట్లు, కృష్ణా జిల్లాలో అయితే ఎనభై ఒక్క లక్షల షేర్లు రాబట్టి అక్కడ కూడా మంచి కలెక్షన్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే రెండు పాయింట్ ముప్పై రెండు కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్స్ గాను పద్దెనిమిది కోట్లు దాదాపుగా మూవీ కలెక్ట్ కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియా విషయానికి వస్తే రెండు కోట్లు వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఇది కేవలం ప్రీమియర్ షోలకు గానే ఈ పద్దెనిమిది కోట్లు క్రియేట్ రికార్డ్ అనేది క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బుకింగ్స్ అనేవి నైజాంలో లేట్గా ఓపెన్ అవ్వడం వల్ల కొంత దెబ్బేసిందని చెప్పుకోవచ్చు. లేకపోతే మరొక కొంత మరొక రెండు కోట్లు అనేది పెరిగే ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. అయితే అక్కడ డబల్ డిజిట్ వచ్చే ఛాన్స్ ఉండేది, అది మిస్ అయిందని చెప్పుకోవచ్చు లేట్గా బుకింగ్స్ ఓపెన్ అవ్వడం వల్ల. అదేవిధంగా ఇప్పుడు ఫస్ట్ డే అంటే జూలై ఇరవై నాలుగో తారీఖుని మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా జూలై ఇరవై నాలుగు ఈ మూవీ ఫస్ట్ రోజు కాబట్టి ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది రేపటి వీడియోలో నేను చూద్దాం. అయితే అదేవిధంగా ఈ మూవీ ఈ రోజు వచ్చేసరికి మనకి పద్దెనిమిది కోట్లు అనేది కలెక్ట్ చేయడం జరిగింది ప్రీమియర్ షోస్కి. అయితే బెనిఫిట్ షోస్ ఇంకా ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు వచ్చే ఫస్ట్ రోజు కలెక్షన్స్ అనేది ఓవరాల్గా ఎంత ఉండొచ్చు, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఈ మూవీ ఎక్స్పెక్టేషన్ మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మూవీ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఈ మూవీ విషయానికి వస్తే చాలామంది నెగిటివ్ టాక్ కూడా వినిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నెగిటివ్ టాక్ కూడా కావాలని క్రియేట్ చేసి వినిపిస్తున్నారని ఒక టాక్ నడుస్తుంది. అదేవిధంగా ఈ మూవీ మీరు చూసిన వాళ్ళు ఉంటే ఈ మూవీ నిజంగా మీకు ఎలా అనిపించింది, మీ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయిందా లేదా అని కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రేపటి వీడియో మాత్రం మర్చిపోకుండా చూడండి. అది రేపటి వీడియో మనం చూడాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రేపు ఫస్ట్ డే కలెక్షన్స్ ఏ ఏ ఏరియాలో ఎంత వచ్చాయి, ఎంత కలెక్ట్ చేసింది, ఎక్కడ ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది, ఎక్కడ తక్కువ కలెక్షన్స్ వచ్చాయి అనేది రేపటి వీడియో నేను చెప్తా. Thank you.